Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వర్షాకాలం పశువుల్లో తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె.సతీష్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. జిల్లా అంతటా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వర్షాకాలంలో పశువుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ సమాధానాలు ఇవ్వగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ సతీష్ గారు.
నమస్కారం అండి.
ఈ వర్షాకాలం పశువుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈనాటి అంశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పండి, ఈ వర్షాకాలం తొలి దశలో, మొదటి దశలో ఏ ఏ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
అయితే సాధారణంగా పశువుల్లో మిగతా వాటితో పోలిస్తే ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిలలో మెయిన్గా ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతున్నది అనగానే ఫస్ట్ వచ్చే వ్యాధి ఏదైనా ఉన్నదంటే అది ఒకటి చిటుకు వ్యాధి. అది ముఖ్యంగా గొర్రెల్లో ఎక్కువగా వస్తుంది. దానికి కారణాలు ఏంటంటే అప్పటి వరకు మంచి అంటే మేతలు దొరకక ఉన్న గొర్రెలు కాస్త ఒకేసారిగా పచ్చిక బయళ్ళు అవి తినేసరికంటే వాటి లోపల ఒక అనరోబిక్ ఎన్విరాన్మెంటల్ కండిషన్ ఏర్పడడం వలన ఏమైపోతుందంటే ఒక్కసారిగా లోపట్లో క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి అనే బ్యాక్టీరియా విపరీతంగా పెరిగిపోయి అది ఒకటి ఎప్సిలాన్ అనే ఒక టాక్సిన్ రిలీజ్ చేస్తుంది. ఆ టాక్సిన్ రిలీజ్ అవ్వడం వలన అది మెదడుకు చేరి అదే విషంగా ప్రభావం మారిపోయి ఒకటేసారి కొన్ని వందల గొర్రెలు కూడా ఒకే రోజు చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే దీన్ని చిటుకు వ్యాధి అంటారు. చిటుక అంటే చిటుకేసే లోపల చనిపోతూ ఉంటాయి. సో అప్పటి వరకు బాగుంటాయి.
అంటే అప్పటి వరకు బాగానే ఉంటుంది.
అయితే ఈ ఒక్క వ్యాధిలో ఒక విశేషమైన లక్షణం ఏంటంటే ఎవైతే మంచిగా కండపుష్టి కలిగి ఏవైతే మంచిగా ఉంటాయో అవి మాత్రమే చనిపోతాయి. అందుకే దీన్ని ఏమంటారంటే చిటిక వ్యాధి అనేది బాగా ఆర్థికంగా నష్టం చేస్తుంది. ఎందుకంటే ఒకేసారి మనం రైతు అనేట ఆయనకు ఒకే రోజు ట్రీట్మెంట్ చేద్దామన్నా కూడా చేయించనేంత టైం కూడా ఉండదు, అంత ఫాస్ట్ చనిపోతుంది.
అంటే ముందస్తు ఎటువంటి హెచ్చరికలు కానీ, ప్రమాదాలు కానీ ఎటువంటి గుర్తుగా కనిపించవా, లక్షణాలు కానీ?
అసలు ఏం ఏర్పడవు. ఒకేసారి ఇప్పుడు చెప్తున్నా కదా, నేను చూసిన కేసులు ఎట్లున్నాయంటే ఇట్లా గాల్లోకి ఎగిరి కాళ్ళు ఇట్లా అనేసి చనిపోతూ ఉంటాయి. అంటే అంత ఫాస్ట్ చిటికేసే లోపల కూడా చనిపోతాయి. ఇప్పుడు ఒక రైతుకు ఒక 200 కనుక గొర్రెలు ఉన్నట్టు అందులో ఒకసారి 100, 50, 70 అట్లా 6 నెంబర్లో చనిపోతాయి. సో మనకు ట్రీట్మెంట్ ఇద్దామన్నా కూడా టైం ఇవ్వదు.
ఒకటొకటి చనిపోదు.
ఎందుకంటే అన్నీ ఒకటేసారి తినేసి వస్తాయి కదా, తినేసి వచ్చి ఇంటికి వచ్చేస్తాయి.
ఏం తినేస్తాయి అవి?
గడ్డి ఒకటేసారి ఎక్కువగా తినడం వల్ల లోపట్ల ఏమైపోతాయంటే ఆ బ్యాక్టీరియా ఉంటుంది, క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి అని, ఆ సాధారణంగా కూడా కడుపులో ఉంటుంది.
హుహు. హ్మ్.
కానీ ఇలా ఎక్కువ గడ్డి తినడం వల్ల అప్పటి వరకు వీటికి మేత దొరకకుండా ఉన్నది.
హ్మ్.
ఒకేసారి ఎక్కువ గడ్డి తినడం వల్ల ఏమైపోతుంది, అదొక ఎప్సలాన్ అనే ఒక టాక్సిన్ రిలీజ్ చేస్తుంది, అదొక విష పదార్థం.
హుహు.
సో విషం తిన్నట్టే అవి, ఆ గడ్డి కూడా విషం తిన్నట్టే ఉంటుంది కాబట్టి సో విత్ ఇన్ టైం లోపల చనిపోతూ ఉంటుంది.
హ్మ్. అంటే ఈ చిటుకు వ్యాధి రాకుండా ఉండాలంటే ముందస్తుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అయితే ఈ చిటుకు వ్యాధి అనేది రాకుండా ఉండేందుకు మనం ఒకే ఒక్క నివారణ మార్గం ఉన్నది.
హ్మ్.
అందులో ఫస్ట్ నివారణ మార్గం ఏదంటే మనం టీకాలు.
హ్మ్.
ఈ ఈటీ అనే టీకా ఉంటుంది, ఎంటెరోటాక్సిమియా టీకా అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది 1 ml చొప్పున సబ్కట్ అంటే తోలు కింద కనుక ఒక 1 ml చొప్పున ఇచ్చినట్టయితే అది కూడా ఎప్పుడు వేయాలంటే వర్షాకాలం స్టార్ట్ కాకుండా ముందే వేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ యాంటీబాడీస్ రియల్ కావాలంటే అట్లీస్ట్ 21 days పడుతుంది కాబట్టి.
హ్మ్.
అందుకే తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పశుసంవర్ధక శాఖ ద్వారా ఎప్పుడు మనం వర్షాకాలం ఆరంభ సందర్భం లోపలనే ఇచ్చేస్తుంది ఈ టీకాలను.
హుహు.
కాకపోతే ఒకవేళ ఎవరైనా వేసుకుని రైతన్నలు ఉన్నట్టయితే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
వేసుకున్న తర్వాత దాని యొక్క వ్యాలిడిటీ అంటే దాని యొక్క పనితీరు అనేది సంవత్సరం వరకు ఉంటుంది. సో మనం ఎప్పుడైతే మార్చిలో కానీ, ఏప్రిల్లో కానీ, మేలో కానీ, జూన్లో కానీ, జూలైలో కానీ మనం ఆ టీకాను కనుక వేసుకున్నట్టయితే దాని యొక్క పనితీరు నెక్స్ట్ జూలై వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది రైతన్నలు గమనించి, మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే దీనికి ఖర్చు ఏం లేదు, ఫ్రీగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గవర్నమెంటే ఫ్రీగా సప్లై చేస్తున్నది.
హ్మ్.
ఎవరికైనా కావాలనుకున్నా కూడా మీ దగ్గర ఉన్న పశు వైద్య శాఖలో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
లేదనుకుంటే మీ దగ్గరకు వచ్చే గోపాల మిత్రులు కావచ్చు, తర్వాత వెటనరీ సహాయ సిబ్బంది కావచ్చు, వెటనరీ పశుసంవర్ధక శాఖ డైరెక్ట్ మన డాక్టర్ని కనుక అడిగినట్లయితే వాళ్ళు మీకు తగు సూచనలు, తర్వాత వ్యాక్సిన్ను సప్లై చేస్తారు.
అంటే మీరు ఆ టీకా అన్నారు కదా! ఆ ఒక్క టీకా అంటే ఒకటే వ్యాధికి పనిచేస్తదా? ఇంకెన్ని వ్యాధులకు పనిచేస్తదది?
అయితే మంచి క్వశ్చన్ అడిగింది సార్. ఇది ఏంటంటే ఇందులో ఈటీ అండ్ టీటీ అండ్ కాంబినేషన్లు ఉంటుంది.
హ్మ్.
First ET and TT combination అంటే ఈటీకి పనిచేస్తుంది, అట్లనే టీటీకి కూడా పనిచేస్తుంది. మనం టీటీకి మనం ఎక్కడైతే మూలాలు గుచ్చుకుంటే ఎప్పుడైతే తీసుకుంటామో సేమ్, ఎందుకంటే రెండు క్లాస్ట్రీడియం కాబట్టి దానికి కూడా పనిచేస్తుంది.
హ్మ్. హుహు.
అలా క్లాస్ట్రీడియం టెటానే ఉంటుంది, ఇందులో క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ టైప్ డి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో విషయము, మన తెలంగాణ గవర్నమెంట్ పనిచేసేది ఓన్లీ ప్లెయిన్ ఈటీకి మాత్రమే పనిచేస్తుంది.
హ్మ్.
ప్రైవేట్ వ్యాక్సిన్లు అయితేనేమో క్లాస్ట్రీడియం మన ఈటీకి టీటీకి పనిచేస్తుంది, మనదైతేనేమో ఓన్లీ ఈటీకి మాత్రమే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఎంత వయసున్న గొర్రెలకు ఆ ఇంజెక్షన్ ఇయ్యాల్సుంటది?
4 నెలలు దాటిన తర్వాత ప్రతి గొర్రెకి వేసుకోవచ్చు.
అంటే అది చూడిగా ఉన్నప్పటికి గూడా.
4 నెలలు చూడు ఉన్న రేపు అంటే చూడు ఉన్న వాటిలలో లాస్ట్ ట్రైమిస్టర్ అంటారు.
హ్మ్.
అంటే ఇంకొక ఇంతది ఒక 1 month ఉన్న వాటికి అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే వ్యాక్సిన్ వల్ల నష్టం లేదు, కానీ వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు ఏమైపోతుందంటే కొన్ని ఎగురుతాయి, దునుకుతాయి, తర్వాత గట్టిగా ఇట్లా ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు నొప్పి కూడా ఎక్కువ కావచ్చు, దానివల్ల గర్భస్రావం అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి. ఈ గడ్డి ఇంకా లేత దశలోనే ఉంది.
అవును.
ఈ గడ్డి ద్వారా పశువులకు ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందంటారు?
అయితే గడ్డి వలన ఫస్ట్ ఏంటంటే ఈ చిగురు అంటే ఎన్నో కాలం సుప్తావస్థలో ఉన్న గడ్డి అనేది బయటకు వస్తుంది. ఫస్ట్ పాయింట్ అది. సో ఏమైపోతుందంటే దానిపైన కొన్ని నట్టలు కూడా ఉంటాయి. ఏవి అంటే larva stages of the nematodes. వాటిని తినడం వలన ఏమైపోతుంది, లోపట్లో ఈ లార్వాలు అనేవి లోపల పోతాయి. లోపట్లో పోయి ఒక 2 to 3 months తర్వాత ఏమైపోతుంది, అడల్ట్గా మారిపోతాయి. అడల్ట్గా మారిపోయి లోపట్లో ఏమైపోతాయి, ఎగ్స్ని లే చేస్తాయి, లేదంటే పరిపక్వత చెందుతాయి. పరిపక్వత చెందినప్పుడు ఏమైపోతుంది, సాధారణంగా అవి నట్టలు ఫార్మేషన్ అయిపోయి కడుపులో అబ్స్ట్రక్షన్ కావచ్చు, రక్తహీనత కావచ్చు, తర్వాత నెక్స్ట్ వాటి యొక్క మొత్తం ఆహార పదార్థాలు మొత్తం ఇవి తీసుకొని నట్టలు తీసుకొని పెరిగి ఈ పశువులు ఏవైనా కానీ గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, చనిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో అందుకే ఏమైపోతుందంటే ఆ ఫస్ట్ తొలకరి గడ్డి ఉంటుంది చూడండి, అది వచ్చే కంటే ముందే డివార్మింగ్ చేసుకోవాలి, అది వచ్చే కంటే ముందే వ్యాక్సిన్స్ చేసుకోవాలి.
అయితే ఈ కొంతమంది ఈ గడ్డిని దినమంతా మేపుతుంటుంటారు. మరి వీటితో పాటు ఎండుగడ్డి కానీ దాన కానీ వేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా పశువులకు? మరి
దీనే బ్యాలెన్స్డ్ డైట్ అంటారు. సాధారణంగా మనము 1/3 ఆఫ్ the concentrate అంటే దానా వేసుకోవచ్చు, 2/3 ఆఫ్ the మన పచ్చిగడ్డి వేసుకోవచ్చు, తర్వాత దాంట్లో కాన్సన్ట్రేషన్ 1/4 వేసుకోవచ్చు. దీన్ని ఏమంటారంటే మొత్తం సంపూర్ణ దానా అంటారు. సో ఇది బ్యాలెన్స్డ్ డైట్ అంటారు.
ఆహారం, సమతుల ఆహారం.
ఇట్లా సమతుల్య ఆహారం. ఈ ఆహారం ఇవ్వడం వలన సాధారణంగా డైజెషన్ మంచిగా ఉంటుంది, తర్వాత జీర్ణక్రియ మంచిగా పెరిగిపోయి మంచిగా వండబట్టి తర్వాత మంచిగా ఉంటాయి.
అయితే చెప్పండి, ఈ పాడి పశువుల్లో మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పాడి పశువుల్లో మెయిన్గా వర్షాకాలం ఏమన్నా వస్తున్నాయంటే మెయిన్గా వచ్చే సమస్య ఏంటంటే ఈగలు. తర్వాత ఏమైపోతుంది, టబానస్ లాంటి మస్కిటోస్ పెరుగుతాయి, టబానస్ లాంటి ఫ్లైస్ పెరుగుతాయి. తర్వాత ఏమైపోతుంది, ఎండిన తర్వాత మళ్ళీ దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి అయినప్పుడు ఏమైపోతాయి, సాధారణంగా వీటి యొక్క ఏదైనా చిన్న పుండ్లు అయినప్పుడు ఈ ఈగలు వచ్చేసి అక్కడ గుడ్లు పెట్టేసి దాన్ని మ్యాగెట్స్ అవుతాయి. దాన్ని ఏమంటారు అంటే మ్యాగెట్ హోన్ అంటారు. ఇట్లాంటివి పెరగడం వలన కూడా మస్తు ప్రాబ్లం అవుతుంది. సో మనం ఏంటంటే ఈ ఈగలు, దోమలు, తర్వాత ఈ లార్వాలు, తర్వాత ఈ మ్యాగెట్స్ పెరగకుండా ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఏంది మన ఎక్కువగా మనం ఈ పచ్చిగా ఉండకుండా, తర్వాత మన వాటర్ని నిల్వ చేయడం వల్ల ఏమైపోతుంది, అక్కడ ఇంకా దోమలు పెరిగిపోవడం, తర్వాత వీటి కుట్టడం వలన ఏమైపోతుంది, ఈ దద్దుర్లు, చర్మ దద్దుర్లు. ఇంకా మెయిన్గా మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఒకటి.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పండి.
నమస్కారం సార్, మేము జైనథ్ మండల్ మాండవాడ నుంచి మాట్లాడుతున్నాం.
మాండగడ నుంచి చెప్పండి, అడగండి.
సార్ చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు లేత గడ్డి తింటున్నాయి కదా ఆవులు, బర్రెలు, లేగలు, వాటి వల్ల ఏమైనా పురుగు కింద కొడతాయా?
అవును అవును.
లేకుంటే సార్ ఇప్పుడు మళ్ళీ అది కాకుండా మళ్ళీ ఇంకా సార్ ఇప్పుడు పశువులకి ఎలాంటి టీకాలు వేస్తే బెటర్ సార్?
సరే, మంచి క్వశ్చన్ అడిగినరు. సాధారణంగా పశువులు అనగానే ఫస్ట్
మళ్ళీ వినరాదు, మీరు మాట్లాడండి.
అయితే పశువుల్లో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్న గొర్రెలు అయితేనేమో ఈటీ అంటే మన ఏంటి చిటుకు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది రాకుండా ముందే టీకాలు వేసుకోవాలి.
హలో.
మెయిన్గా మన adilabad సైడ్ ఏంటంటే ఆవులు, మన గేదెలు, తర్వాత నెక్స్ట్ కంకలు అవి ఉంటాయి. వాటికి ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం అంటే ఈ తొలకరి జల్లుల్లో లేదంటే ఈ వర్షాకాలంలో ఎక్కువ వచ్చే వ్యాధి ఏదైనా ఉందంటే బీక్యూ అంటే జబ్బవాపు వ్యాధి. ఇది మీరు చూసే ఉంటారు ఊర్లలో. అది ఏమైపోతుందంటే ఒక జబ్బలాగా పెరిగిపోయి దాంట్లో గాలి నిండిపోయి చనిపోతుంది పశువు. సో దాన్ని రాకుండా కూడా మనం టీకాలు వేసుకోవచ్చు, దాన్ని బీక్యూ టీకా అంటారు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే గేదెల్లో అయితేనేమో హెచ్ఎస్ అంటే కంఠవ్యాపి అంటారు, అంటే గొంతు అనేది వాపు అయిపోయి చనిపోతూ ఉంటుంది, దానికి కూడా టీకా ఉన్నది. తర్వాత మీరు ఇంకో క్వశ్చన్ ఏమి అడిగిందంటే ఈ తొలకరి గడ్డి తినడం వలన పుర్రు అనేది అంటే అది ఏమైపోతుంది సాధారణంగా అంటే మనుషులకైనా వేటికైనా కూడా ఒక ఆహార పదార్థం నుంచి ఇంకో ఆహార పదార్థానికి మారినప్పుడు ఆ స్టమక్ అనేది ఒకటేసారిగా దానికి అడాప్ట్ కాదు. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా కావచ్చు, దాంట్లో ఉన్న ఫంగై కావచ్చు, ఆల్కే కావచ్చు, తర్వాత ఆల్గే కావచ్చు, ఇవి వాటిని వెంటనే డైజెషన్ చేసుకోవు. సో దానివల్ల ఏమైపోతుందంటే అజీర్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఏం చేయొచ్చు అంటే ఈ తొలకరి గడ్డి కనుక ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఇంటికి వచ్చిన తర్వాత కుడిది సాధారణంగా పెడతాము. పెట్టేటప్పుడు దాంట్లో మనం కొద్దిగా సోడాను కనుక కలిపినట్టయితే ఈ సమస్యకు మనం సొల్యూషన్ ఇవ్వచ్చు. ఇంకా మీరు కొద్దిగా ఉన్నట్టయితే బఫ్జోన్ అనే ఒక పౌడర్ దొరుకుతుంది, అది ప్రోబయోటిక్స్ ప్రీబయోటిక్స్ ఉంటుంది. ఆ పౌడర్ని కూడా మీరు దానలో కానీ లేకపోతే కుడిదిలో కానీ వేసినట్టయితే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
ధన్యవాదాలండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వర్షాకాలం పశువుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె.సతీష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ నుంచి స్వామి అనే రైతు అడుగుతున్నారు. ఈయనేమడుగుతున్నారంటే, ఈ మేకలకు గొర్రెలకు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఉప్పు తినిపించవచ్చా సాధారణంగా అంటున్నారు.
సాధారణంగా అంటే దీన్ని ఏమంటారంటే మీరు first of all complete ration follow అవుతుందో లేదో చూసుకోవాలి. సాధారణంగా రేషన్ ఫార్ములేషన్ ఎట్లా ఉంటుంది, ఒక 100 కేజీలకు 0.25 గ్రామ్ అంటే 250 గ్రాముల వరకు 100 కేజీలు కనుక మనం కొలుచుకుంటే 0.25 అంటే 100 కేజీల్లో 250 గ్రాముల వరకు మాత్రమే పర్మిసిబుల్ లెవెల్ ఉంటుంది. మీరు ఒక కేజీ పెడుతున్నారంటే దాని హిసాబ్ తోటి పాయింట్ ఎంత కొద్దిగా అన్నా పెట్టుకోవచ్చు.
కొంచెం తినబెట్టవచ్చు.
అంతకు మించి దాటద్దు. ఎందుకంటే దాంట్లో సోడియం తర్వాత క్లోరైడ్ లెవెల్స్ ఎక్కువ అయిపోయినాయి అనుకోండి, దాహం ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సోడియం లెవెల్స్ ఎక్కువ అయితే దాన్ని ఆల్కోసిస్ అంటారు. ఇట్లా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సమతుల్యంగా కనుక ఉంచినట్టయితే ఉప్పును కావచ్చు, ఏదైనా కానీ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడంలో ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇది వర్షాకాలం పశువుల్లో తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె.సతీష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి, ఈ పశువుల్లో ఈ జబ్బవాపు వ్యాధి గురించి తెలియజేస్తారా?
అయితే పశువుల్లో జబ్బావాపు వ్యాధి మనం ఇంతకుముందు కూడా ఈటీ గురించి మనం మాట్లాడుకున్నాం, అదే చిటుకు వ్యాధి. దాంట్లోనే ఒక కేటగిరీ అన్నట్టు. ఇది ఏంటంటే మన బీక్యూ అంటే క్లాస్ట్రీడియం చవై అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా వలన ఈ వ్యాధి వస్తుంది. సో ఈ వ్యాధిలో మెయిన్ ఏమైపోతుందంటే ఇది ఎక్కడైతే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కడుపు నుంచి డైరెక్ట్గా కండరాలకు వెళ్ళిపోతుంది. ఏది ఈ బ్యాక్టీరియా అనేది కండరాలకు వెళ్ళిపోయి అక్కడ ఒక బుడగలాగా ఒక ఫార్మేషన్ ఏర్పడుతుంది చర్మం కింద ఏర్పడిపోయి అక్కడ టాక్సిన్ అంటే సేమ్ విష పదార్థాన్ని రిలీజ్ చేస్తుంది. ఆ విష పదార్థం అనేది బాడీ మొత్తం అయిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. దీనికి నిజం చెప్పాలి, దీనికి కొద్దిగా ట్రీట్మెంట్ ఉన్నది. మనం కనుక కరెక్ట్ టైంలో స్ట్రెప్టోపెన్సిలిన్స్ అంటే పెన్సిలిన్స్ కనుక వాడినట్టే ఈ వ్యాధి నుంచి మనం బయట పడిపించుకోవచ్చు. సో ఈ వ్యాధికి టీకా కూడా ఉన్నది. బీక్యూ టీకా అని ఉంటుంది, బ్లాక్ వాటర్ టీకా. దాన్ని మనం 3 ml, ఇంతకుముందు మనం షీప్లో అయితే 1 ml అని చెప్పినాం, దీనికి 3 ml చొప్పున ఇవ్వాల. 3 ml చొప్పున సబ్కట్ కనుక మనం ఇచ్చినట్టయితే ఈ వ్యాధి నుంచి మనం అయితే మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ వ్యాధి అనేది అన్నిటికీ రాదు, కేవలం మగ పశువులకు, అది కూడా 1 నుంచి 5 సంవత్సరాల వరకు ఉన్న కంకలకు మాత్రమే వస్తుంది. కంకలకు కావచ్చు, ఎడ్లకు కావచ్చు, వాటికి మాత్రమే వస్తుంది. సో మన గేదెల్లో రాదు, ఆవుల్లో రాదు. కేవలం ఈ 1 నుంచి 5 సంవత్సరాల వరకు అంటే మీడియం ఈఫర్స్ అంటారు, వాటికి మాత్రమే వస్తుంది.
అయితే వాట్సాప్ ద్వారా మరొకరు ప్రశ్న అడుగుతున్నారు. ఈ వర్షాలు కురుస్తున్న సమయంలో ఆయన ఊరు పేరు రాయలేదు, బట్టి ప్రశ్న మాత్రమే పంపించారు. ఈగలు దోమలు పశువుల్ని బాగా కుడుతుంటుంటాయి, వీటి నివారణకు ఏం చేయాలంటారు?
అవును. సాధారణంగా ఇది కొద్దిగా పెద్ద టాపిక్. కాకపోతే చిన్నగా నేను సూక్ష్మంగా క్లుప్తంగా చెప్పేస్తా.
చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈగలు, దోమలు అనేది ఎక్కువ వస్తున్నాయంటే ఫస్ట్ మన పరిసరాలు అనేటివి కొద్దిగా పెండ కండ్లు కానీ వీటిని మనం శుభ్రం ఎక్కువ చేస్తలేమని. ఓకేనా? సాధారణంగా మట్టి ఫ్లోర్ ఉంటే ఎక్కువగా ఉంటాయి. మనం సిమెంట్ ఫ్లోర్ ఉంటే తక్కువగా ఉంటాయి. నిత్యం పొద్దున, సాయంత్రం వాటిని ఫ్లోర్‌ని కడగాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది నీళ్ళు అనేటివి నిల్వ ఉంచొద్దు. ఇది రెండో పాయింట్. ఒకవేళ నిల్వ ఉన్నట్టయితే పొద్దున్న లేవగానే మీరు దానిపైన కిరోసిన్ కనుక పోసేస్తే అక్కడ లార్వాస్ అవి జమ కావు. అదొకటి. తర్వాత ఇంకొక విషయం ఏందంటే లోపట్లో మనం నైటు పాలు పిండి వెళ్ళేటప్పుడు మనం ఈ నిప్పుకల మీద ఈ పచ్చి వేపాకుని గనక ఉంచినట్టయితే దాని పొగ ద్వారా ఇట్లాంటి ఈగలు, దోమలు అనేటివి మనం నివారించుకోవచ్చు. తర్వాత మళ్ళా ఈ వేప నూనె దొరుకుతది. ఏది నీమ్ ఆయిల్ అంటారు. ఈ నీమ్ ఆయిల్‌ని గనక మనం బాడీ మొత్తం స్ప్రే గనక చేసినట్టయితే వారానికి ఒకసారి లేకపోతే 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి చేసినట్టయితే మనం ఆ ఈగలు అనేటివి, దోమలు అనేటివి రావు. వాటిని కుట్టకుండా మనల్ని అవి పశువులని కుట్టవు ఇంకా.
మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి? హలో,
హలో చెప్పండి.
సార్, నేను సొనాల నుంచి మాట్లాడుతున్నా, సోమన్న నా పేరు.
చెప్పండి, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
చెప్పండి.
సార్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్లో కొత్త నీరు వస్తున్నాయి, పశువులు కానీ ఇట్లా
మీ వాయిస్ కట్ అయితుంది సార్ కొద్దిగా మంచి.
వర్షాలు పడుతున్నాయి, కొత్త నీరు వస్తుంది,
ఓకే. ఓకే.
నీరు వస్తుంది.
అవును.
అదే పశువులకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఆ వాటర్ వల్ల, అంటే తాగితే?
ఆ! అంటే కొత్త నీరు వలన కొత్త నీళ్ళ వలన పశువులకు ఎలాంటి ప్రమాదము లేవు ఫస్ట్ పాయింటు.
మడుగు నీళ్ళు.
ఎప్పుడు కూడా స్టోర్ వాటర్ ఉంటది కదా! దాని వల్ల మాత్రమే ప్రమాదం. అంటే స్టోర్ వాటర్ అంటే ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయితదో అక్కడ మన నట్టలు కావచ్చు అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటి వలన ప్రాబ్లం గాని ఈ కొత్త నీరు పారే నీళ్ళు ఎప్పటికీ ప్రమాదం కాదు.
నిల్వ.
ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ సార్ మాకు అయినా కూడా కొద్దిగా డౌట్ ఉన్నది అనుకుంటే ఎందుకైనా మంచిది, మనం ఇప్పుడు వర్షాల కంటే కొద్దిగా ముందు, వర్షాలు పడే కంటే కొద్దిగా ముందు మనం నట్టల మందు కనుక తాగిపించుకున్నట్టయితే లోపట్లో ఎలాంటి పురుగులు ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా ఈ నీళ్లు తాగడం వల్ల ఏమైనా పురుగులు వచ్చినా కూడా అవి సర్వైవ్ కావు. ఎందుకంటే ఆల్రెడీ నట్టల మందు అనేది అట్లీస్ట్ ఒక 3 నెలల వరకు అది పనిచేస్తుంది కాబట్టి సో లోపట్ల నిల్వ ఉండే అవకాశం కూడా ఉండదు. చెప్పండి.
Okay sir, okay.
Right, thank you అండి.
Thank you.
Thank you so much.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వర్షాకాలం పశువుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవచ్చు. మా ఫోన్ నంబర్లు 08732 295081, ఇంకొక నంబర్ 230081. అయితే చెప్పండి, ఈ నట్టల నివారణ గురించి తెలియజేస్తారా?
ఈ నట్టల నివారణ అనేది సాధారణంగా మన పశువుల్లో, మన షీప్లలో ఎక్కువ వస్తాయి. అందుకే షీప్ని మ్యూజియం ఆఫ్ పారాసైట్స్ అంటారు. అంటే ఎక్కువగా నట్టలు కేవలం గొర్రెలో మాత్రమే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గొర్రెలు అనేటివి ఈ గడ్డిని ఎక్కువగా మేస్తూ ఉంటాయి. మేకల్లో కొద్దిగా తక్కువ, అంటే కంపారిటివ్, అంటే అవి గడ్డి తిన్నప్పటికి కూడా వీటిలో తక్కువ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఇవి ఏంటంటే భూమిని లోపట్ల వరకు ఇట్లా గుంజి తింటా ఉంటాయి, వేర్లతో సహా
అంటే ఈ నట్టలు కేవలం జీవుల కడుపుల్లోనే ఉంటాయా, బయట కనిపించవా?
కనిపించవు. కనిపించే అవకాశాలు బాగా తక్కువ.
అంటే జీవి కడుపులోనే పెరుగుతాయి ఇవి.
ఫస్ట్ లార్వాలు మాత్రం బయట ఉంటాయి. దానికి అతిథేయి లేకపోతే అది పెరగదు. అందుకే మనం ఏమంటారు, జీరో గ్రేజింగ్ అంటారు. అంటే ఒక్కోసారి ఎప్పుడు వేరే ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి పంపించాలంటారు. ఎందుకంటే నువ్వు అక్కడనే మేసినాయి అనుకో, ఇవి తిని మళ్ళా మల ద్వారా గుడ్లు బయటకు వస్తాయి. ఓకేనా? ఆ గుడ్లు బయట ఉన్న సూర్యరశ్మికి పెరిగి లార్వాలే అక్కడ ఉండిపోతాయి.
అంటే ప్రతిరోజు ఒకే చోట మేపద్దు.
మేపద్దు. అందుకే దాన్ని అంటారు కదా, మేతలు మారుస్తూ ఉండాలా అంటారు. ఒక ప్లేస్ని కనుక మనం 3 నెలలు కనుక మేపలేదనుకో, అక్కడ ఉన్న లార్వానే చనిపోతుంది ఆటోమేటిక్గా. సో అందుకే దాన్ని ఏమంటారంటే ఒక 3 months మనం వేరే ప్లేస్లలో మేపుకుని, అందుకే ఈ మన రైతులు చాలా తెలివైన వాళ్ళు ఏంటంటే ఒక ప్లేస్లో మళ్ళీ మేపరు. అదే ప్లేస్లో మేపితే మళ్ళీ అక్కడనే లాట్రిన్ పోతుంది, అంటే మలం పోతుంది.
పెండ పెడుతుంది.
పెండ పెట్టిన తర్వాత అక్కడ పొదిగి అవి మళ్ళా తింటాయి. తిన్నప్పుడు మళ్ళీ అవి కడుపులోకి పోతాయి. పోయిన తర్వాత మళ్ళీ అవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకేంటంటే ఇట్లా దాన్ని ఏమంటారు, లోపట్లకి వెళ్ళిపోయి పెరుగుతాయి. పెరిగి అవి జీవి యొక్క మన మరణానికి కారణమవుతూ ఉంటాయి.
ఈ లంపి స్కిన్ వ్యాధి గురించి తెలియజేస్తారా?
ఈ లంపి స్కిన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పాక్స్ అంటే అమ్మవారికి సంబంధించిన వ్యాధి. ఇది క్యాప్రీ పాక్స్ అంటే ఈ పాక్స్లో ఒక వైరస్ తోటి వస్తుంది. మరి ఇది దేనితోటి వస్తుందనే చాలామంది డౌట్. ఇది ముఖ్యంగా వచ్చే దోమలతోటి. కానీ మన దగ్గర అవేర్నెస్ లేకపోవడం ఏమైపోతుందంటే ఒకదానికి వాడిన సూదుల్ని అన్నిటికీ వాడతారు మనోళ్ళు. దాన్ని కడగరు, కొత్త నీళ్ళు వాడరు. ఒకదానికి రోగం వచ్చిందాన్ని కొట్టి మళ్ళీ ఆరోగ్యం ఉన్నదాన్ని కొట్టినామనుకో, ఆ వైరస్ అనేది దీని నుంచి దానికి సంక్రమణ చెందుతుంది. లంపి స్కిన్ అనేది ఏమైపోతుందంటే, దీని పేరు కూడా లంపి అంటే ముద్ద, స్కిన్ అంటే చర్మము, డిసీజ్ అంటే వ్యాధి, ముద్ద చర్మ వ్యాధి. అంటే చర్మం అంతా ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఏదో సుందెలుగా కొడితే ఎట్లయితుందో అట్లా అయిపోతూ ఉంటుంది. మేత మానేస్తాయి, జ్వరం పెరుగుతుంది.
సో దీనికి ట్రీట్మెంట్ లేదా అంటే నిజం చెప్పాలంటే ఈ వైరస్కి ట్రీట్మెంట్ లేదు.
హ్మ్.
కానీ సిమ్టమేటిక్ అంటే లక్షణాలను బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్.
దానికి ఎక్కువగా ఈ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాకుండా మనం ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ కనుక ఇచ్చినట్టయితే ఈ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావు.
హ్మ్. హ్మ్.
తర్వాత దీని యొక్క టెంపరేచర్ బాగుంటుంది కాబట్టి ఆ టెంపరేచర్ని పెరగకుండా మనం మెలాక్సికామ్ అనే మందు ఉంటుంది. ఆ మందుని కనుక ఇంజెక్షన్ రూపంలో ఇచ్చినట్టయితే మనం ఈ వ్యాధి నుంచి మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సార్ మరి దీనికి టీకా ఏమైనా ఉందా లేదా నివారణ చేసుకోవచ్చా అంటే ఫస్ట్ దోమలని మనం కుట్టకుండా చూసుకోవాలా, నీడిల్స్ని కడిగిన వాటిని మాత్రమే లేకపోతే కొత్త వాటిని మాత్రమే వాడాలా.
హ్మ్. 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 హ్మ్.
సరే ఇవి రెండు కష్టం ఉన్నాయి, ఇంకేమైనా ఉపాయం ఉన్నదంటే ఒక ఉపాయం ఉన్నది, టీకాలు.
హ్మ్. హ్మ్.
ఈ లంపీ స్కిన్కి టీకా వచ్చింది, టీకా ఇవ్వచ్చు.
హ్మ్.
ఆ టీకాని కనుక సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వేపిస్తే సరిపోతుంది. ఆ టీకాని సబ్క్యూటేనియస్ 1 ml చొప్పున మన ఆవులుంటే వీటికి ఆవులకు మాత్రమే వస్తుంది, గేదెలకు రాదు. ఆ ఆవులకు మాత్రమే టీకాని కనుక వేసుకున్నట్టయితే ఈ వ్యాధి రాకుండా మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. కొన్ని జీవులు వాటి గాయమైనటువంటి పుండ్లను నాలుకతో నాకుతాయి. మరి వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండదా?
అంటే సాధారణంగా మన ఏమైపోతుందంటే చర్మం ఎప్పుడన్నా తలగానే మనం కూడా ఫస్ట్ చిన్నప్పుడు మనకు ఊహ తెలియకపోతే మనం కూడా నాకుతూ ఉంటాం.
నష్టమేముండదా? హ్మ్.
అదొక ప్రక్రియ అంటారు. ఎందుకంటే మన మన నాలుక పైన కావచ్చు, మన దాంట్లో కావచ్చు, టైలిన్ అనే ఒక ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏం చేస్తుందంటే అది బ్యాక్టీరియా పెరగకుండా ఆపుతుంది.
హుహు.
ఎప్పుడు కొంత సమయం వరకు మాత్రమే.
హ్మ్.
నువ్వు ఊకే నాకడం వల్ల ఏమైపోతుంది, అక్కడ ఉన్న మన చర్మం యొక్క ప్రక్రియ ఏంది, ఒక కొత్త లేయర్ని తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
తయారు చేసుకుంటే దాన్ని మానిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది ఊకే నాకడం వల్ల ఏమవుతుంది, దానిపైన ఉన్న మీరు ఎప్పుడన్నా ఆవు నాలుక కానీ గేదె నాలుక కానీ పట్టుకున్నట్టయితే మన దానిపైన చిన్న చిన్న ముళ్ళులా ఉంటాయి.
అవును. అవును.
అవి ఇట్లా నాకినప్పుడు ఆ కొత్త చర్మం రావడానికి ఆస్కారమే ఉండదు, నాకుతా ఉంటుంది.
గరుకు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకి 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 పుండును పెద్ద చేసుకుంటుంది.
హుహుహు.
సో అట్లా వేయడం వల్ల నాకడం వల్ల ప్రమాదం ఉంటుంది. అందుకే మనం ఏం చేస్తే అట్లా నాకకుండా డీమ్యాగ్ అనే స్ప్రే ఉంటుంది.
హ్మ్.
ఆ స్ప్రే కనుక కొట్టినట్టయితే అది కొద్దిగా అది నాకకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత యాంటీబయాటిక్ని ఒక 3 రోజుల పాటుగా అది ఇచ్చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఇస్టానిల్ అనే మందు అంటే ఎలర్జీని తగ్గించినట్టయితే మనం ఈ నాకకుండా మనం కాపాడుకోవచ్చు.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9177 6999 05.
9177 6999 05 9177699905. ధన్యవాదాలండి డాక్టర్ సతీష్ గారు.
ధన్యవాదాలు.
వర్షాకాలం పశువుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి గురించి రైతులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు, సందేహాలను చక్కగా ఫోన్లో నివృత్తి చేసినందుకు మీకు మరొకసారి నమస్కారం.